జై శ్రీరామ్. ఆణిముత్యం రామాయణంలోని బాలకాండ. ముల్లోకాలకు శ్రేయస్సు కూర్చటానికై వాల్మీకి ముని యొక్క సందేహాలను తీర్చిన శ్రీ నారద మహర్షి యథాప్రకారం శ్రీమన్నారాయణుని లీలలను కీర్తిస్తూ ప్రచారం చేయటానికై తిరిగి తన యాత్రను ప్రారంభించాడు. తదుపరి వాల్మీకి ముని తన శిష్యుడైన భరద్వాజుణ్ణి వెంట పెట్టుకుని తమసా నదీ తీరానికి పయనమయ్యాడు. అరణ్యములో నదీ తీరాన వాల్మీకి శ్రీమన్నారాయణుడు పలికిన పలుకులను గురించి ధ్యానిస్తూ కూర్చుని ఉన్నాడు. అక్కడ కూర్చుని ఉన్న వాల్మీకి ఒక చెట్టు కొమ్మపై క్రౌంచ పక్షుల జంట ఒకటి మైదానములో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగ్గా అప్పుడే ఒక దుర్బుద్ధి గల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోటు నుండి ఈవలకు వచ్చి ఒక బాణాన్ని వదలటముతో అది ఆ జంటలోని మగపక్షి దేహములోనికి దిగబడగా అది బాధతో అరుస్తూ ఒక్కసారి నేల కొరిగింది. ఆర్తనాదాలు చేసింది బాధతో. ఈ విషాద సంఘటనను చూసిన వాల్మీకి హృదయం కారుణ్య భావోద్రేకానికి లోనయింది. నిషాదుని క్రూర చర్యను అత్యంత పాపాత్మకముగా భావించిన వాల్మీకి ఆగ్రహోద్గ్రుడైనాడు. ఈ తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఏ పాపము ఎరుగని అమాయకమైన మగపక్షిని నిర్దయగా వధించిన పాపానికి గాను నీవు చిరకాలం మనశ్శాంతిని కోల్పోయి అలమటించెదవు కాక అని శపించాడు. అయితే ఈ శాపవచనాలను పలికిన వెంటనే వాల్మీకి తన కోపాన్ని కట్టడి చేయలేకపోయినందుకు సిగ్గుతో బాధపడ్డాడు. అన్ని జీవులకు భౌతికమైన ప్రకృతి యొక్క ప్రభావానికి లోనై వివసులై వ్యవహరిస్తారన్న విషయం తన బోటి విజ్ఞుడికి నిజానికి తెలియంది కాదు. వేటగాడి మీద అలా తాను ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన పశ్చాత్తాపపడ్డాడు. అదే సమయంలో తన నోటి నుండి వెలువడిన శాపవచనంలో ఏదో విచిత్రమైన ఛందోగతి ఉన్నందుకు వాల్మీకి ఆశ్చర్యచకితుడైనాడు. నిజానికి ఆ శాపవచనం తాను శ్రీ నారదునితో సమావేశమైనది మొదలు ధ్యానిస్తూ వచ్చిన రామాయణము యొక్క ప్రధాన భావాత్మిక వ్యక్తీకరణను సూచించేదిగా ఉంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.